Audio Jungle. Audio Jungle.
నా పేరు అడబాల సత్యనారాయణ. భారతీయ జనతా పార్టీలో తొంభై నాలుగు నుండి నేను ఈ పార్టీలో ఒక కార్యకర్త, సాధారణ కార్యకర్తగా ఉండి పార్టీ యొక్క సహకారంతో అనేకమైనటువంటి పదవులు అధిరోహించి ఈ రోజున జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక చేసింది నా రాష్ట్ర పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే ఈ జిల్లాలో నాకంటూ ఒక మంచి మిత్రులు జిల్లా నలుమూల నుంచి ఉండి నాకు పూర్తి సహకారాన్ని అందిస్తామని ఇచ్చారు. వారితో వాళ్ళ సహకారం తీసుకుని జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేస్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా నియమించే ముందు నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగాను, అంతకుముందు జిల్లా ప్రధాన కార్యదర్శిగాను, అంతకుముందు జిల్లా కో కన్వీనర్గాను, అంతకుముందు సభ్యత్వ ప్రముఖగాను, ఉమ్మడి జిల్లాలో సభ్యత్వ సహప్రముఖగా ఇలా అనేకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించి నేను పార్టీకి సేవ చేసినటువంటి ఆ సేవకు గుర్తించి రాష్ట్ర పార్టీ నాకు ఈ అవకాశం కల్పించింది. కనుక ధన్యవాదాలు. నన్ను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, మాజీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, అలాగే మధుకర్జీ, వీరందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లాలో నాకు సహకరించిన మాజీ శాసనసభ్యులు రాష్ట్ర ఉపాధ్యక్షులు అయ్యాజ్ వేమ గారు, అలాగే జాతీయ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు నల్లా పవన్ గారు, గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల పాలన ప్రజలందరికీ ఏ విధంగా మౌలిక సదుపాయాలతో వారిచ్చినటువంటి సంక్షేమ పథకాలతో దేశం అభివృద్ధి చెందుతూ దేశ విదేశాలలో కూడా నరేంద్ర మోడీ గారు మన ఇండియా భారతదేశాన్ని ఒక అత్యున్నతమైన స్థానానికి తీసుకెళ్లినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ఇప్పుడున్నటువంటి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ఉంది, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఈ కూటమి ప్రభుత్వంలో మరలా ఒక విశిష్టమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రజలకి పాలన అందివ్వాలని, మౌలిక వసతుల కోసం కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం ఎనలేనిది. దాన్ని అలాగే కొనసాగిస్తూ కోనసీమలో భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన్న బూత్ స్థాయి నుండి కూడా బలోపేతం చేసి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కోనసీమ జిల్లాలో ఒక బలీయమైన శక్తిగా తయారవడానికి నా వంతు నేను కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేస్తాను.